డాక్టర్ Bairi Naresh గారిని కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా, పెద్దలారా, సమాజ చైతన్యం కోరే మంచి మనుషులారా, అందరికీ ఉద్యమాభివందనాలు. ఇమ్రాన్ ఒక పది సంవత్సరాలుగా కులమతాలకి మూఢనమ్మకాలకి దూరంగా జీవిస్తున్న ఒక హ్యూమనిస్ట్. తాను ఒక ఎనిమిది సంవత్సరాలుగా తమ ఇరుగు పొరుగుగా ఉండేటువంటి అనుషను ఇష్టపడటం, వాళ్ళ అమ్మా నాన్నను అంగీకరింపజేయడం కోసం ఒక నాలుగు సంవత్సరాలుగా వాళ్ళిద్దరు ఎదురు చూశారు. కాబట్టి నేటి యువత మీ అమ్మా నాన్నను అంగీకరింపజేయడం కోసం ఒకటి రెండు సంవత్సరాలు ఆగితే తప్పులేదు. ఇలా అమ్మని నాన్నని ఒప్పించి అన్నా తమ్ములతో బంధుమిత్రుల సమక్షంలో చేసుకున్న పెళ్లిళ్ళే ఎంతో మార్పును తీసుకొస్తాయి. ఇద్దరు ఇష్టపడి ఒక పదివేల రూపాయలు ఇస్తే ముహూర్తం ఉన్నా లేకున్నా తాళి కట్టించే ప్రదేశాలు ఉన్నాయి. ఒక పదివేల రూపాయలు ఇస్తే దొంగ సంతకం చేసి తెల్లరి వరకు ఏదో ఒక మతాచారం ప్రకారంగా పెళ్ళైపోయినట్టుగా సర్టిఫికేట్ ఇచ్చే కేంద్రాలు బోల్డన్ని ఉన్నాయి. గుప్పెడు మంది మిత్రుల సమక్షంలో చాటుమాటుగా ఫోటోల కోసమో పెళ్లి అయింది అని అనిపించుకోవడం కోసమో చేసుకునే ప్రేమలుగా మిగిలిపోతున్నాయి చాలా ప్రేమలు. ఇలాంటి ప్రేమలు వర్ధిల్లాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా బాగా చదువుకొని ఇరవై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఒక మెచ్యూరిటీతో రెండు కుటుంబాలను ఒప్పించి ఒక దశలో వాళ్ళు ఒప్పుకోకపోయినా కనీసం పాతికేళ్ల వయసు వచ్చాక ఉద్యోగాలు తెచ్చుకొని ఉద్యోగం రాకపోయినా కుటుంబాన్ని పోషించే ఆర్థిక శక్తిగా ఎదిగిన తర్వాతనే పెళ్లి గురించి ఆలోచించాలి తప్ప ఆకతాయిగా పెళ్లిళ్ళు చేసుకొని ఆడపిల్లని నడి రోడ్డు మీద వదిలేసిన పిచ్చి వెధవలు ఎంతో మంది ఉన్నారు. అలాగే ఆవేశంతో ప్రేమించి పెళ్లి చేసుకొని ఈ భర్త నాకు సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వట్లేదని అతన్ని వదిలేసిన ఆడపడుచులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి పెళ్ళంటే ఇద్దరు మనుషులు ఒకరినొకరు ఇష్టపడి కలిసికట్టుగా జీవిస్తామని చేసుకునే ఒక సామాజిక ఒప్పందము. ఈ పెళ్ళే మొదటిది కాదు. అనేక సంవత్సరాల క్రితమే ఈ గడ్డ మీద వందలాది పెళ్లిళ్ళు, వేలాది పెళ్లిళ్ళు కులాలను విడిచి, మతాలను విడిచి, ఆచార వ్యవహారాలను విడిచి మనిషిని మనిషి గౌరవించుకునే పద్ధతిలో కుప్పలు కుప్పలుగా పెళ్లిళ్ళు జరిగాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎందుకో ఇది ఒక విచిత్రమైన పెళ్లిగా, చేయకూడని పనిగా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఇది సమాజానికి అభివృద్ధి నిరోధకమే తప్ప మంచిది కాదు. హిందూ ముస్లిం బాయి బాయే కాదు, కలిసి సేమియా దూది సేమియా తాగడం, బిర్యానీ తినడమే కాదు, ఇలా ఇష్టపడ్డ వాళ్ళు కలిసి జీవిస్తూ హిందూ ముస్లింలు కాకుండా ఒక మంచి మనుషులను కూడా కలవచ్చు. కాబట్టి ఇక్కడ ఇమ్రాన్ అనుషలు చూడముచ్చటగా ఉన్న జంట, ఇద్దరు కూడా ఇరవై ఐదేళ్ల వయసున్న వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పెద్ద చదువు చదువుకున్న వాళ్ళు. ఇద్దరి తల్లిదండ్రులు కూడా మంచి మంచితనంతో వారిద్దరి ప్రేమను అంగీకరించడంతో ఇంతమంది నవ్వుల మధ్య అందరి సమక్షంలో హాయిగా ఒక గౌరవప్రదమైన పద్ధతిలో ఈ పెళ్లి జరుగుతుంది. ఒకవేళ అమ్మాయి తల్లిదండ్రులు అంగీకరించకపోయినా, అబ్బాయి తల్లిదండ్రులు అంగీకరించకపోయినా ఈ పెళ్లి ఏ మత పద్ధతి ప్రకారంగా జరగాలనే గొడవ అయ్యేది. అటు హిందూ పద్ధతిలో ఏదో ఒక గుడి ఎండోమెంట్ గుడి దగ్గరికి పోయి పెళ్లి చేసుకునేవారు, లేదంటే ఒక దర్గా దగ్గరికి వెళ్ళి ముస్లిం పద్ధతిలో పెళ్లి చేసుకునేవారు. ఇవేమీ కాకుండా దొంగచాటున రిజిస్ట్రేషన్ ఆఫీసులో దరఖాస్తు చేసుకుని పెళ్లి చేసుకునేవారు. అయినా వాళ్ళకు ఒక తృప్తి ఉండేది కాదు. వాళ్ళకి పిల్లలైన తర్వాత వీళ్ళమ్మ వాళ్ళమ్మ ఎవరో ఒకరు చూసుకున్నట్టుగా వచ్చిపోయేవారు. కానీ ఇలా పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయికి బంధుమిత్రులు అందరూ అలాగే ఉంటారు. ఆ అబ్బాయికి కూడా అత్తగారు బలవంతా తనకు తోడవుతారు. ఇంతకాలం ఒక కుటుంబం, ఆ కుటుంబ బంధాలు ఉన్నటువంటి సమాజంలో ఈ పెళ్లితో ఇద్దరు మనుషులు ఏకమై రెండు కుటుంబాలు, రెండు మతాల బంధుమిత్రులుగా ఉంటారు. కాబట్టి దయచేసి హిందూ ముస్లిం పెళ్లి చేసుకున్న సందర్భంలో ఎవరైనా ముస్లిం ఒక వ్యక్తి ఆడపిల్లలు ఇబ్బంది పెట్టాలని గుర్తుగా పెట్టుకొని ముస్లింలకి అమ్మాయి ఇస్తే ఇదిగో ఇలా ఇబ్బంది పెట్టాలని భూలోకంలో చూపించి హిందూ ముస్లింల బంధాన్ని చంపే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. దయచేసి అలా చేయకూడదు, అది మంచిది కాదు. అలాగే హిందువులకు మోసం చేయబడ్డ ముస్లింలు కూడా ఉన్నారు. నేను వారం రోజుల క్రితం మహమ్మద్ సానియా అనే ముస్లిం అమ్మాయికి బానోతు నరేంద్ర నాయక్ అనేటువంటి ఎస్టీ అబ్బాయికి పెళ్లి చేశారు. పోయిన సంవత్సరం ఇదే నెలలో చోటేనియా అనే ఆడపిల్లకి పల్లెటూరి ప్రసాద్ అనే అబ్బాయికి పెళ్లి చేశారు. అంతేకాదు, ఈ మంత్ చివరిలో ముప్పై తేదీన బాపట్ల జిల్లాలో షేక్ వలి వాళ్ళ కూతురికి వలి వాళ్ళ కూతురికి బెంగళూరులో ఉండేటువంటి హిందూ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాం. అయితే ఇద్దరు మనుషులు పెళ్లి చేసుకుంటున్నారు అని చూడడం పక్కన పెట్టి రెండు వేరు వేరు కులాలు, రెండు వేరు వేరు మతాలు పెళ్లి చేసుకుంటున్నారని చూస్తున్నారు. ఇది చాలా సిగ్గుచేటు. మనం టీ తాగడానికి అతను టీ వేసిన వ్యక్తి హిందూ ముస్లిం అని చూడట్లేదు. మనం బస్ ఎక్కుతున్నప్పుడు అది నడిపే వ్యక్తి హిందూ ముస్లిం అని చూడట్లేదు.
ఆపరేషన్ చేయించుకునేప్పుడు ఆ డాక్టర్ ఏ మతం అని చూడట్లేదు, మనం ఎక్కించుకునే రక్తాన్ని ఏ కులము ఏ మతము అని చూడట్లేదు. అను అణువున అడుగు అడుగున కులాలు మతాలు విడిచి ఈ ఆధునిక పరిజ్ఞానం అంతా మేధస్సుతో వచ్చింది తప్ప కులంతోనో మతంతోనో ఇంకేదో గచ్చితోనో రోగంతోనో రాలేదు. ఈ ప్రాంతంలో ఈ ఓరుగల్లు నేల మీద వందలాది మంది వేలాది మంది హిందూ ముస్లింల పెళ్లిళ్ళు జరిగాయి. ఈ వారం రోజుల్లో కూడా రిజిస్ట్రేషన్ ఆఫీసులో బోలెడంత మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు. అది వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో ఇలా ఉన్నతంగా చేసుకోలేకపోయారు. కాబట్టి ఈ పెళ్లి కోసం మేము ఒక మూడు నెలల క్రితమే ఇద్దరి తల్లిదండ్రులు కలిసి మాట్లాడుకొని మా ఇంటికి వచ్చారు. అమ్మ మీకు ఏమైనా అభ్యంతరం ఉన్నా అనుమానం ఉన్నా చేసుకోవద్దు అని చెప్పాము. మాకేం పర్వాలేదు బిడ్డ, వారిద్దరు సంతోషంగా ఉంటే చాలు అన్నారు. నేను ఒక సైకాలజీ చదువుకున్న వ్యక్తిగా కౌన్సిలర్గా ఆ ఆడకూతుర్ని చాలా రకాలుగా అడిగాను, టైం ఇచ్చాను. ఈ అబ్బాయిని కూడా పరీక్షించాను. ఇద్దరు కూడా మెచ్యూరిటీతో ఉన్న వ్యక్తులు. రేపు పెళ్ళైన తర్వాత కూడా చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చేమో. ఇక్కడ ఉన్న ఎవరింట్లో రావట్లేదు. మీ భార్య మిమ్మల్ని కోపగించుకోవట్లేదా? మీ భర్తని మీరు ఎప్పుడు కోపగించుకోవట్లేదా? మనుషులు ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు, అభిప్రాయ భేదాలు, కష్టాలు సుఖాలు అన్నీ వస్తాయి. ఆ సమయంలో ఎవరో ఒకరు ఓపికతో ఉండి, సుదూరంగా ఆలోచించి, సంయమనంతో ఉండి, చర్చించుకునే ఒక వాతావరణం ఉండి, ఇద్దరు కలిసి మాట్లాడుకునే వాతావరణం ఉండి, ఎవరైనా పెద్ద వయసు వాళ్ళు అలా కాదు బిడ్డ ఇలా అని వాళ్ళకు సర్ది చెబితే హాయిగా వాళ్ళ బండి సక్రమంగా జీవిత లక్ష్యాన్ని నెరవేరుతుంది. అలా కాకుండా ఇరుగు పొరుగు వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి ఇద్దరు మనుషులు కూడా, ఈవిడ మా భాగస్వామి, ఈమె వ్యక్తిగత జీవితంలో కూడా నేను అడుగు పెట్టక్కర్లేదు, నా వ్యక్తిగత విషయాల్లో కూడా ఈమె అడుగు పెట్టక్కర్లేదు. ఆమెను ఆమెగా నేను గౌరవించాలి, నన్ను నన్నుగా ఆమె గౌరవించాలి. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉమ్మడి నిర్ణయాలు కలిసి తీసుకొని కొంచెం ముందు జాగ్రత్తతో వృధా లేకుండా, చెడ్డ అలవాట్లు చెడ్డ ఆలోచన లేకుండా ముందుకు సాగితే ఆ జీవితము చాలా సంతోషంగా ముందుకు వెళ్తుంది. నేను ఆమె వ్యక్తిగత నిర్ణయాలను గమనిస్తూ ఆమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళిపోతూ, ఆమె నా వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళిపోతూ ఒకరిపై ఒకరు ఆధిపత్యం చేసుకోవాలనేటువంటి భావనను వదులుకుంటే ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటాం. ఈరోజు నేను చేసుకున్న పెళ్లి రెండు వందల ఇరవై ఐదవ పెళ్లి. మాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన అనూషకి, ఇమ్రాన్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాంటి చైతన్యవంతమైన పిల్లల్ని కన్నా ఇద్దరి తల్లిదండ్రులకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈ తల్లి ఎంతో మంది యువతి యువకులకు ఆదర్శం కావాలని, యువతి యువకులారా మీరు మీ తాత ముత్తాతల భావాలకి దాసుగా ఉండదని చెప్తారు శ్రీశ్రీ.
బామ్మగారి బావారికి దాసులుగా బతకొద్దు, మనది ఒక బతికేనా, కుక్కల వలె నక్కల వలె సందులలో పందుల వలె అని అవమానిస్తూ కించపరుస్తూ మరి రెచ్చగొడుతూ చెప్తాడు శ్రీశ్రీ. మరి మనం కష్టపడి సంపాదించిన డబ్బుల్ని పెళ్లి పేరుతో ఒకరోజే ఐదు సంవత్సరాలు సంపాదించిన డబ్బుల్ని పాడేసుకునే స్వభావం కూడా ఉండద్దు. అలాగే ఈరోజు ఇమ్రాన్ పుట్టినరోజు తెలిసింది. ఈ రోజే పెట్టుకోవడానికి కారణము ఇరవై ఆరవ తేదీ వరకు సెలవులు లేకపోవడం, ఇరవై ఆరు తర్వాత ఎప్పుడైనా పెట్టుకోమని చెప్పడంతో ఈ తేదీని నిర్ణయించుకున్నారు. రేపు లేదు ఎల్లుండి జరగాలి ఈ పెళ్లి, ఆదివారం రోజు. కానీ అదే రోజు ములుగు జిల్లా నాయకుడు వాళ్ళ కూతురు పెళ్లిని ముందే డిక్లేర్ చేసింది కాబట్టి ఏప్రిల్లోనే మహనీయుల మాసంలోనే నాకు పెళ్లి కావాలని అనడం, ఆయన పుట్టినరోజు ఉండడం, అలాగే ఈ ఫంక్షన్ హాల్ కూడా ఇద్దరి కుటుంబాలకి దగ్గరగా ఉండి ఈ రోజు కాస్త ఫ్రీగా ఉంది అనడంతో ఈ డేట్ పెట్టుకున్నాం తప్ప ఈ రోజు శుక్రవారం మనం ముహూర్తం మనం ఇతర పెళ్లిళ్ళు జరుగుతున్నాయి కాబట్టి అయినా ఒకవేళ ఈ రోజు ముహూర్తం మంచిదైతే నష్టమేముంది, ఏం రోగం మనకి? ఈ రోజు మంచి ముహూర్తం కావచ్చు, అయితే ఏది కావాలని పెట్టుకున్నారు కావచ్చు, ఇవన్నీ కాదు. ఇద్దరు మనుషులు ముందుకు వచ్చి కులాలని మతాలని విడిచిపెట్టి ఇదిగో ఈ రోజు నుంచి మేము నాస్తిక మార్గంలో బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్, భగత్ సింగ్ చూపిన మార్గంలో, అటు కమ్యూనిస్టులు ఆచరించిన పద్ధతిలో, ఇటు అంబేద్కరిస్టులు ఆచరించిన పద్ధతిలో, బుద్ధుడు చూపించిన పద్ధతిలో మేము చేసుకుంటున్నామంటున్నారు. ఇది చాలా మనకి. కాబట్టి ఇద్దరు చాలా చక్కటి నిర్ణయం తీసుకున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ మరి ఆ ఇద్దరి తల్లిదండ్రులు ఒక అడుగు ముందుకు వేయాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ దండలు తీసుకురాస్తారు అమ్మ. అలాగే బ్లాక్ షర్ట్ లో ఉన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు నాయకులు ఒక్కసారి ఇట్లా వరుసగా వేదికపై నిల్చోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేగంగా చట్ట ప్రకారంగా ప్రభుత్వం చూపించిన మార్గంలో వీళ్ళిద్దరూ రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటారు. ఈ ఫోటోలతో రేపు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో self respect marriage special marriage act ప్రకారంగా పెళ్లి చేసుకున్నారు. మరి ఈరోజు అమ్మాయి తల్లి వాళ్ళ మామ అత్తమ్మ కలిసి ఈ పూలమాలను పట్టుకున్నారు. అబ్బాయి తల్లి తండ్రి ఇద్దరి పూలమాల పట్టుకున్నారు. ఈ రోజు నుంచి వీళ్ళిద్దరు రక్త సంబంధికులుగా, దోస్తులుగా కాదు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటారు, స్నేహం చేస్తేనో కలిసి కూర్చుంటేనో కలిసి తింటేనో కాదు, రక్త సంబంధాలు ఏర్పడి ఎవరిది ఏ కులమని చెప్పుకోలేని స్థాయిలో మిక్స్ అయిపోవాలి కులాలు మతాలు అని చెప్తారు. కాబట్టి ఒకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ కి కొనసాగిద్దాం బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం దండల పెళ్లిళ్ళని, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, జై భీమ్, జై ఇన్సాన్. ఇప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు ఇమ్రాన్ కి పూలమాల అందించాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్. మీరు కూర్చున్నారు. అలాగే అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయికి పూలమాల ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. చెప్పండి ఒకసారి గట్టిగా అందరం కూర్చోండి. అమ్మాయి అబ్బాయి కొంచెం వీళ్ళిద్దరూ వాళ్ళ ఇష్టాన్ని, ప్రేమని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఏప్రిల్ ఫోర్టీన్త్ దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మంది సమక్షంలో దండలు మార్చుకొని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఈరోజు మనందరినీ పిలిచి భోజనం పెట్టి ఈరోజు ఈ రోజు నుంచి కలిసి జీవిస్తాం, నాకు ఇతను తోడు, నేను ఈమెకు తోడు అని మన ముందు ఒక స్వ అభిమాన ప్రతిజ్ఞ చేయబోతున్నారు. మరి ఒకసారి అందరం నించొని, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కూర్చోండి, అందరం నించొని ఒక ఒక నిమిషం పాటు చప్పట్లు కొడుతూ ఉంటే మనకి ఎలాగో బాగా భజంత్రీలు ఉండవు కాబట్టి అందరూ నించొని చప్పట్లు కొడుతూ ఉంటే ఆ అమ్మాయి అబ్బాయిలు దండలు వేసుకుంటారు. ముందుగా అమ్మాయి అబ్బాయి మెడలో దండ వేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి మెడలో నవ్వుతూ దండ వేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ముందుగా ఈ జంటని అమ్మాయి తల్లి ఆశీర్వదించాలని కోరుతున్నాం. అమ్మాయి తల్లి ధీరవనిత. మరి అందరూ చాలా మంది భర్త చనిపోయిన స్త్రీని పెళ్లికి దూరం ఉంచాలని పిచ్చి వేషాలు వేస్తారు. కన్న తల్లిని మించిన దైవం లేదు. ఒకసారి అమ్మకు చెప్పండి వినామా. సో ముందుగా అమ్మాయి వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. ముందుకు రా. ఒకసారి వీళ్ళ ఆరుగురు ఒకరు చేయి ఒకరు పట్టుకొని అభివాదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ చెల్లె చేయి పట్టుకో, ఆ బిడ్డ చేయి పట్టుకో, ఇట్లా. వర్ధిల్లాలి దండల పెళ్లిళ్ళు.
ఆ మమ్మీ మీరు అలాగే ఉండండి. ఒకసారి మీరు కూర్చోండి, మీరు అందరు కూర్చోండి, ఒక వరుస ముందు కూర్చోండి మీరు బ్లాక్ షర్ట్ వాళ్ళు. మిత్రులారా, ఈ రోజు ఒక్కటైన ఈ జంట ఖచ్చితంగా మహానుభావులు చూపిన మార్గంలో నడుస్తారని ఆశిస్తున్నాము. వారికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తోడు నీడగా ఉంటుందని, వాళ్ళ ప్రతి కష్ట సుఖాల్లో మేము కూడా భాగస్వాములం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీలో ఎవరైనా పెళ్లి వయసు వారు ఉంటే దయచేసి హంగులు ఆర్భాటాలకి, కట్న కానుకలకి, ముహూర్తాలకి, చాదస్తాలకి అవకాశం ఇవ్వకుండా చైతన్యవంతమైన మార్గంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారు చూపించిన సత్యశోధక సమాజ్ మార్గంలో, అలాగే పెరియార్ ఈవి రామస్వామి గారు చూపిన స్వ అభిమాన పద్ధతిలో, సెల్ఫ్ రెస్పెక్ట్ మూవ్మెంట్ పద్ధతిలో, బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించిన రాజ్యాంగ పద్ధతిలో పెళ్లిళ్ళు చేసుకోవాలని మీ అందరినీ కోరుతూ, మరి ఈ రకమైన పెళ్లినే ఎందుకు చేసుకోవాలనుకున్నాడో ఇమ్రాన్ ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సంస్కృతికి ఒక కొత్త సంస్కృతి, ప్రత్యామ్నాయ సంస్కృతి అనేది ఉండాలి. ఖచ్చితంగా ఎప్పటి నుండో సాంప్రదాయాలు, ఆచారాలు అనుకుంటూ మనం బానిసలుగా ఎన్నో కార్యక్రమాలు, విందులు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. దాంట్లో అనవసర ఖర్చులు చాలా ఉన్నాయి. కానీ మనం వాటిని ప్రశ్నించకుండా ఏదో పెద్దలు చెప్పిండ్రు, వాళ్ళు చెప్పిన మాటలనే మనం పాటిస్తూ వెళ్ళిపోవాలి అని చెప్పే ఉద్దేశంతో జరుగుతూ ఉన్నాయి. అలాంటివి కాకుండా కట్నాలు తీసుకోకుండా ఒకరిని ఇష్టపడి వాళ్ళు కలిసి జీవించాలి అని చెప్పి ముందుకు వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఖచ్చితంగా చేసుకునే అధికారం రాజ్యాంగం కల్పించింది. కాబట్టి పెద్దలు అందరూ కూడా దయచేసి ఇలాంటి కులాంతర మతాంతర వివాహాలు జరిపించడంలో ఖచ్చితంగా ఆలోచించి వాళ్ళిద్దరూ కలిసి జీవించే హక్కు వాళ్ళకు ఉంది. కాబట్టి ఇంకా మీరు అవసరమైతే వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చి ఇంకా అభివృద్ధి పదంలోకి నడిపించే దిశగా ఆలోచించి పరువు హత్యలు అని, అదేవిధంగా కట్నాల పేరుతోని ఆ ఇబ్బందులు పెట్టడం అలాంటివి కాకుండా ప్రత్యామ్నాయ సంస్కృతిలో వివాహాలు జరగాలని చెప్పి మహనీయులు చెప్పిన బాటలు నడవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. ఇంకా ఇక్కడ పెళ్లి కాని యువకులు యువతులు ఎవరైనా ఉన్నా కూడా దయచేసి మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఇంట్లో నుండి పారిపోయి ఎక్కడో పెళ్లిళ్ళు చేసుకొని బలవంతంగా మీరు అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. వాళ్ళు వీళ్ళు సహకరించలేదని చెప్పి ఆత్మహత్యలు చేసుకోవడం అలాంటివి కూడా దయచేసి చేయొద్దు. మీకు ఓపిక ఉంటే ఈ కుటుంబ సభ్యుల్ని సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కాదు, మీరు వాళ్ళని ఒప్పించేంత వరకు కూడా ప్రయత్నం చేసి మీరు ఒక మార్గంలో ఒకరికి ఆదర్శంగా నిలుస్తూ మీరు ఒప్పించే ప్రయత్నం చేస్తే ఏ తల్లిదండ్రులైనా ఖచ్చితంగా ఒప్పుకుంటారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి చిన్నలు, పెద్దలు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి వివాహాలని ప్రోత్సహించే దిశగా ఆలోచించాలని చెప్పేసి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనుష అనుష నిజంగానే ఇష్టపడి ఒప్పుకుందా ఈ పెళ్లికి, లేక ఇమ్రాన్ అన్న ఇబ్బంది పెట్టినా? ఒకసారి అనుష కూడా మాట్లాడమన్నా.
అందరికీ జై భీమ్. నేను ఇమ్రాన్ని నా ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నా. ఎవరో చెప్తే మాత్రం నేను చేసుకోలేదు. మేము ఎనిమిది సంవత్సరాల నుంచి లవ్ చేసుకున్నాం. ఐదు సంవత్సరాలు తను నన్ను వదిలేసి కువైట్కి వెళ్ళిపోయినా తన కోసం స్టిల్ ఇట్లనే వెయిట్ చేసుకుంటూనే ఉన్నా. అంటే ఒక నమ్మకం, తన మీద నాకున్న నమ్మకం, లైఫ్ లాంగ్ మేము ఎంతనే అండర్స్టాండింగ్ గా హ్యాపీగా ఉంటాం అనుకుంటున్నా. మా అమ్మ మమ్మల్ని చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి చదివించింది, పెద్ద చేసింది. కాబట్టి నేను ఇంత కష్టంగా ఇంతమందిని ఒప్పించి ఇంతమంది సమక్షంలో పెళ్లి చేసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్యమైన కారణం మా అమ్మనే. నేను ఫస్ట్ చెప్పగానే ఒప్పుకోలేదు పెళ్లికి, కానీ తర్వాత అబ్బాయి గురించి తెలిసి, సమాజంలో జరిగే పెళ్లిళ్ళ చూసి, సంఘటనల గురించి అంతా తెలిసి కాబట్టి మా అమ్మని ఒప్పించుకొని నేను పెళ్లి చేసుకోవడం జరిగింది. మా అమ్మకి thanks.
నీలాగా ఆలోచించకుండా పట్టుబట్టి బిడ్డ ఆనందం కంటే కులము సాంప్రదాయమే ముఖ్యమని భావిస్తున్నారు. మీరు ఎలా ఒప్పుకున్నారు?
నాకు ఇష్టంగానే చేసుకున్నాను, నాకు ఇష్టమేనా.
Thank you. దయచేసి మా అమ్మ, ఈ చిన్నమ్మ వాళ్ళ బంధుమిత్రులు, మేము చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ అమ్మ ఏ తప్పు చేయలేదు, ఆ బిడ్డ నిర్ణయాన్ని గౌరవించింది. దయచేసి మీకేమైనా బుర్రలో పురుగు ఉంటే, కొంతమందికి కుల పిచ్చి ఉంటది, ఆ పిచ్చితో ఆ ఒక తుర్కాయనికి ఇచ్చిర్రు, ఒక ముసలోనికి ఇచ్చింది ఈమె అని సూటిపోటి మాట్లాడితే మీ అంత నీచ నికృష్టులు ఎవరు ఉండరు. కాబట్టి ఇందులో ఉన్న మంచి మనసులు, ఎస్ మా అక్క రజితక్క ఆ బిడ్డ అనుషకి నచ్చిన పెళ్లి చేసిందని రజితక్కను అందరూ ఆదర్శంగా తీసుకొని మీ అందరి బంధుమిత్రుల ఫంక్షన్స్ లో ఆమెను సముచితంగా చూడాలి తప్ప ఆమెను బాధ పెట్టి ఇంకొకరు ఇలాంటి ధైర్యం చేయకుండా సూటిపోటి మాటలతో గుచ్చి గుచ్చి కాకులాగా బ్రద్దలాగా పొడవద్దని రిక్వెస్ట్ చేస్తూ ఆ అమ్మ మీద ప్రేమతో ఇక్కడికి వచ్చిన అందరికీ ఒకసారి చప్పట్లతో కృతజ్ఞతలు. వర్ధిల్లాలి కులాంతర మతాంతర వివాహాలు, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. దేవుడు దయ్యము, దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు. ఇప్పుడు అందరికీ thanks చెప్పాల్సిందిగా ఇమ్రాన్ వాళ్ళ నాన్నగారిని కోరుతున్నాను.
ఇప్పుడు
ఈరోజు ఆ అబ్బాయి ఇమ్రాన్ మరియు అనుష పెళ్లికి వచ్చినటువంటి పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు మరియు బంధువులు, మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బైరి ప్రత్యేకంగా Bairi Naresh గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి అతిథులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. టెక్నాలజీ ఎంతో అభివృద్ధి చెందింది. ఈ తరుణంలో కూడా మూఢనమ్మకాల్లో మునిగి ఉన్నాం. ఈ వీటి నుంచి, మూఢనమ్మకాల నుంచి బయటికి రావాలి, అందరూ ఆలోచించాలి. ఎవరో చెప్పారు, ఎవరో చేశారు, ఎక్కడో చూసాం అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఏంటిది జరిగేది, ఏంటిది వాస్తవాలు ఏంటిది అని చెప్పి మనం చదువుకున్నాం. ఈ రోజుల్లో మంచి టెక్నాలజీని ఉపయోగించుకుని మనం ముందుకు వెళ్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు ఆలోచించి ఈ మూఢనమ్మకాల నుంచి, బారి నుంచి బయటికి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై ఇన్సాన్. అమ్మని అలాగే వాళ్ళ అత్తమ్మని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజుల్లో కూడా కులాలుగా మతాలుగా విడిపోవడం చాలా బాధాకరం. ఇంకోసారి అన్న కప్పండి. Thank you, thank you అమ్మా. ఇప్పుడు ఇమ్రాన్ వాళ్ళ అమ్మా నాన్న కూడా మా ఎంఎన్ఎస్ సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ప్లీజ్. తమ్ముడు thank you. ఒకసారి గట్టిగా జై భీమ్, జై ఇన్సాన్. ఈ నూతన జంట వాళ్ళు ఇద్దరు ఒకటిగా జంట ప్రయాణం చేస్తున్న ఈ పెళ్లి రోజున ఈ ప్రాంతంలో ఉన్న ఒక వంద మంది మున్సిపాలిటీ కార్మికులకి, సిబ్బందికి నూతన బట్టలు పెట్టి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు కూడా సంతోషాన్ని పంచుకోవాలనుకుంటున్నారు. మరి ఇంత మంచి నిర్ణయం తీసుకున్న వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you so much. M Jyothi Balaji Nagar, P Sayamma Balaji Nagar, P Mariyamma Swaroopa, B Swaroopa.
ప్లీజ్ welcome అన్న. గట్టిగా చప్పట్లు. కూర్చున్న వాళ్ళందరూ కూడా దయచేసి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నా. అలాగే తల్లిదండ్రులు మొహమ్మద్ ఇబ్రహీం గారు, నూర్జహాన్ గారు కూడా వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మామిళ్ళ రజిత గారు కూడా స్టేజ్ పై వచ్చి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
జరిగేటువంటి వాటి మీద ఇంకో పాట పాడుతుంది తర్వాత. ఇప్పుడు పూలే మీద పాడవలసిందిగా కోరుతున్నాను.
సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతమని మరచి బడుగులనొకటి చేసి బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా.
వర్ణ అహంకార ఆధిపత్యము అడుగడుగునా అణిచివేత అవమానము. అడుగడుగున కుట్రలతో అడుగడుగునా అణిచివేత ఆధిపత్యము. ఆ భావన పసి మనసును గాయపరిచెన ఈ వ్యత్యాసపు వ్యవస్థపై విసుగు చెందనా. ఈ వ్యత్యాసపు వ్యవస్థపై విసుగు వేసెనా. ఈ వ్యత్యాసపు వ్యవస్థపై విసుగు వేసెనా. నాడు మానవత్వమన్నది ఎవరికున్నది? నాడు మానవత్వమన్నది ఎవరికున్నది? మనువాదం మనిషిని ఏలుతున్నది. మనువాదం మనిషిని ఏలుతున్నది. ఈ కులమతాలను ఎదిరించి కలిసి మెలిసి బతకమన్న అంబేద్కర్ అందుకో వందనమయ్యా. మా వెలువాడన ఉదయించిన సూర్యుడివయ్యా. అంబేద్కర్ అందుకో వందనమయ్యా. మా వెలువాడన ఉదయించిన సూర్యుడవయ్యా. మా వెలువాడన ఉదయించిన సూర్యుడివయ్యా. మా వెలువాడన ఉదయించిన సూర్యుడివయ్యా. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు.
నా బాడీని మెడికల్ కాలేజ్కి డొనేట్ చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ బాయ్ అందరికీ.
చప్పట్లు.